క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదుమని ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, తండ్రి ప్రభు తండ్రి, ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం ఆది సంభూతుడు. అంశం ఏంటంటే ఆది సంభూతుడు. క్రీస్తు లాంటి ఆయన, క్రీస్తుకున్న పవరు లోకంలో ఎవరికీ లేదండి, ఎవరికీ లేదు. ఆయన అంతగా అంత పవర్ ఇవ్వటానికి, అంత పవర్ రావడానికి కారణం ఏంటంటే ఆయనలో ఉన్న విధానం ఏంటంటే తగ్గింపు, ఓర్పు, సహనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చెప్తారు. ఎంతగానో ఆయన తగ్గించుకున్నాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని ప్రేమించారు కానీ ఒక వ్యక్తిని ద్వేషించరు. తర్వాత ఈ లోకంలో ఎవరన్నా కానీ ఎవరైనా కానీ ఆయుధాలు లేకుండా ఎవరిని జయించల. కానీ క్రీస్తు దగ్గర ఏ ఆయుధం లేదు. తర్వాత రక్తపాతం అనేది జరగకోకుండా రాజ్యాలు అనేది రాలా. కానీ ఏ రక్తపాతం కూడా చేయలా క్రీస్తు. ఆయన చూపించిన విధానం ఏంటంటే చూపించింది ప్రేమ. ప్రేమ చూపించారు, తగ్గించుకున్నారు. మరి ఈ రోజున క్రీస్తుని నమ్ముకున్న వారిలో ఆ ప్రేమ కనపడట్లా. ఆ త్యాగం ఆయన చేసింది ఏదైనా క్రీస్తు ద్వారానండి. ప్రతి ఒక్కటి కూడా మనలను క్రీస్తులోనే ఏర్పరచుకున్న తండ్రైన దేవుడు జగత్ పునాది వేయబడకముందు. ఎందుకనంటే ప్రేమ కలిగి పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని.
ఈ లోకానికే ఆది సంభూతుడు అంటే క్రీస్తే ఈ లోకానికి ఆధారం. ఆయన నేనే నేను అని చెప్పారు. అంటే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. తర్వాత ఏమని చెప్పారు? నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు రారు అని చెప్పారు. ఇలాంటి పదాలు చెప్పాలంటే, ఇలాంటి వాళ్ళు ఉపయోగించాలి అని అంటే అది మనిషి కన్నా ఉపయోగిస్తే అయిపోయినట్టే. ఎందుకంటే మనిషిలో గర్వం ఉంటుంది, అవన్నీ ఉంటాయి. కానీ క్రీస్తు ఆయన పరిశుద్ధుడు కనుక నేనే అని చెప్పగలిగాడు. ఆయన ద్వారానే పరలోకానికి చేరగలుగుతాం. ఆయన ఆది సంభూతుడు. చూడండి ఇక్కడ ఏమని చెప్తున్నారు? మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో ఏమని చెప్తున్నారు? ఆమె ఒక కుమారుణ్ణి కనును, తర్వాత తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. తన ప్రజలను వారి పాపాల నుండి రక్షించేది ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరికైనా భూమి మీద పాపాలు తీసేసే అధికారం ఉందా? లేదు. ఒకే ఒక ఆయనకు ఉంది. ఆయనే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉంది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారికే ఉంది. ఎవరినైనా స్వస్థపరిచే అధికారం కానీ, స్వస్థపరిచే విధానం కానీ, స్వస్థపరచటం కానీ అది ఎవరి ద్వారా జరుగుతుందంటే క్రీస్తు ద్వారానే జరుగుతుంది. ఎవరి వల్ల కూడా కాదు, యేసుక్రీస్తు ప్రభువారి వలనే అవుతుంది. అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేసి, ఎవరు? దేవుడు మనలను ఎలాంటి స్థితిలో బతికామండి? అంధకారంలో బ్రతికాం, భయంకరమైన స్థితిలో బతికారు. మన పాపముల చేత అపరాధముల చేత చచ్చి పడి ఉన్నాం. అప్పుడు క్రీస్తుతో మనల్ని బ్రతికించాడు. అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసునుడిగా చేసెను. దేవుడు ఎలా చేసిండండి? తన కుమారుని యొక్క రాజ్య నివాసునుడిగా చేసెను. పుట్నోట్లో పైన కుమారుని యొక్క అక్కడ 4 ఉందండి. 4 పుట్నోట్లో ఏమని చూడండి,
కుమారుని ప్రేమ.
తన ప్రేమ కుమారుని. చూశారండి, ప్రేమ అంటేనే క్రీస్తు, ప్రేమ అంటేనే ఆయన. ఎవరు లేరిక అంతగా ప్రేమించే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. అందరూ స్వార్థమైన ప్రేమ, ఒకరితో ఒకరు ఇష్టపడుకున్న ప్రేమ, అవసరపు ప్రేమలే కానీ క్రీస్తుదే ప్రాణం పెట్టే అంత ప్రేమ. కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనలను చేసింది. చూశారండి, ఎవరు? దేవుడు. ఎవరి ద్వారా? కుమారుని ద్వారా. తర్వాత ఏమని చెప్తున్నారు చూడండి. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. ఆ కుమారుని యందు, ఎవరి యందు? యేసుక్రీస్తు ప్రభువారి యందు మనకు విమోచన, పాప క్షమాపణ ఎవరి ద్వారా జరుగుతుంది? కుమారుని ద్వారా. మనిషి భూమి మీద చేసే పాపాలు భయంకరమైన పాపాలండి. ఒక వ్యక్తి చేసే పాపాలు ఒక వ్యక్తికి చెబితే తట్టుకొని కూడా తట్టుకోలేరు. అలాంటి భయంకరమైన పాపాల్లో చేస్తారు మనుషులు. ఆ పాపాలన్నిటిలో నుంచి నీకు విమోచన కలుగు చేసి పాప క్షమాపణ ఇచ్చేది ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు. తర్వాత ఏమని చెప్తున్నారు? ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఈ సర్వ సృష్టికి ఏమై ఉన్నాడంటే ఆది సంభూతుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఎలయనగా ఆకాశమందున్నవి, భూమి యందున్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అంటే ఇక్కడ చూడండి, కనపడేవి కనపడనే అన్నీ. తర్వాత చెప్తున్నారు, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడిను, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడిను. ఎవరి ద్వారా? ఇవన్నీ ఎవరి ద్వారానండి? క్రీస్తు ద్వారానే, క్రీస్తు ద్వారా. తర్వాత ఏమని చెప్తున్నారు? ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఈ సమస్తానికి ఆధారభూతుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆది సంభూతుడు ఆయనే, ఆధారభూతుడు ఆయనే, సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తం ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. మృతులలో నుంచి లేచటంలో ఆది సంభూతుడాయను. ఆయనే లేచారు, మృతులలో నుంచి తిరిగి లేచారు. ఎంతో మంది లేపినా లేచినా వాళ్ళకి ఏమి ఘనతలు ఇలాంటివి ఏమీ రాలా. ఒక్క యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే వచ్చింది. ఈ కోట్ల మంది ప్రజలు క్రీస్తుని నమ్ముకుంటున్నారంటే, క్రీస్తు బాటలో నడుస్తున్నారంటే, ఆయన గురించి చెబుతున్నారంటే ఆయన చూపించిన ప్రేమ.
ఆ ప్రేమ మనుషులను ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు లాంటి ఆయన ఈ భూమి మీద మరలా ఎవరు కూడా లేరు. ఒక యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాత్రమే మనందరినీ ప్రేమిస్తున్నారు, మన కోసం ప్రాణం పెట్టారు. ఆయనే ఆధారభూతుడు, ఆది సంభూతుడు, సంగమునకు శిరస్సు యేసుక్రీస్తు ప్రభువారే. ఇంత అధికారం ఇచ్చింది ఎవరు అనంటే తండ్రి అయిన దేవుడు, యెహోవా తండ్రి కుమారునికి అంత అధికారం అనేది ఇచ్చాడు. నిత్యము కూడా మనల్ని నడిపిస్తూ ముందుకు ఆలోచనిచ్చి నడిపిస్తున్న ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ప్రతి ఒక్కటి కూడా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే ఏదైనా కానీ సమస్తం సాధ్యం. ఏదైనా కానీ ఆయన ద్వారానే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు గమనించుకొని ఆయన గురించి, మరణ పునరుద్ధానాల గురించి చెప్పాలి. తర్వాత ఆయనకు మహిమకరంగా జీవించాలి. ఆయన దీవెన మనం మన ద్వారా ఘనత మహిమ ప్రభావాలు ఆయనకు రావాలి. ఆ విధంగా జీవించాలి. సౌలు చనిపోయినప్పుడు సౌలు కత్తి మీద పడి చనిపోయిండండి. చనిపోయిన సందర్భం చెప్తున్నాను, చనిపోయిండు. తర్వాత ఆ సౌలు మెడకాయ నరికేసి దాన్ని పట్టుకొని వాళ్ళందరూ కూడా ఊరు మొత్తం కూడా తిప్పారు సౌలును. అంటే వాళ్ళు చెప్పుకున్న విధానం ఏ విధంగా అయి ఉండిద్ది అంటే, సౌలు నమ్ముకున్న దేవుడు అంటే సౌలుని ఏర్పరిచిన దేవుడు వల్ల తన భక్తుల్ని కాపాడుకోవడం వల్ల కాలేదు. ఇదిగో మా దేవత మాకు సహాయం చేసింది, మా దేవత మమ్మల్ని మాకు సౌలును అప్పగించిందనని వాళ్ళు చెప్పుకుంటా వెళ్ళారు. అంటే దేవుడు రక్షించరండి, దేవుడు రక్షిస్తారు, కాపాడుతారు. కానీ ఆయన మాట విన్నాడు సౌలు. కరణ పిశాచం దగ్గరకు వెళ్ళాడు. క్రైస్తవులు సోదులు చెప్పుకుంటారండి, చేతులు చూపించుకుంటారా, అమావాస్యాలు పౌర్ణాలు ఇవన్నీ చూస్తారా, జాతకాల దగ్గరకు వెళతారా? అలా వెళ్ళి చూపించుకున్న సౌలు పరిస్థితి ఎంత భయంకరమైన విధానానికి వెళ్ళిపోయిందండి. అంటే నీ ద్వారా నువ్వు ఒకరి దగ్గరకు వెళ్ళి దేవుని నమ్మకుండా ఒకరి దగ్గరికి వెళ్ళి ఎన్ని చేస్తున్నావు అంటే దేవునికి మహిమ వచ్చిందండి. ఇప్పుడు సౌలు గారి ద్వారా దేవునికి ఏమన్నా వచ్చిందా? ఇప్పుడు నువ్వు కూడా అలాంటి స్థితిలోనే జీవిస్తూ ఉంటే, తప్పుల మీద తప్పులు చేస్తుంటే, దేవుని మాట వినకుండా చేస్తుంటే దేవునికి మహిమ వచ్చిందండి? కుటుంబంలో పిల్లవాళ్ళు తప్పు చేస్తే తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చిద్దా? అలాగే ఈ లోకంలో విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు లేకుండా లోకానుసారంగా జీవిస్తే దేవునికి మహిమ వచ్చిద్దా?
దేవునికి మహిమకరంగా రావాలండి, మహిమకరంగా మనం జీవించాలి. నువ్వు భూమి మీద ఫలించి అభివృద్ధి చెందాలి, ఆనందించమండి. ఎవరి యందు? క్రీస్తు నందు, ప్రభు నందు ఆనందించమని చెబుతున్నారు. ఇది ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రంథాన్ని ధ్యానించే వారిగా, పరిశోధించే వారిగా, చదివే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.